జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రామా సత్వం రామోసి, నువ్వు రాముడివే కదా, భద్రంతే నీకు శుభమగుగాక. రామా అహం హి మతి సాచివ్యం కరిష్యామి నరర్షభ, నేను నీకు బుద్ధి సహాయం చేస్తా, ఒక మిత్రుణ్ణి చూపిస్తా. అయితే మొట్టమొదట మీరు చేయాల్సింది ఏమిటంటే యువాభ్యాం సంస్కృతో అగ్నినా, నాకు అగ్ని సంస్కారం చెయ్యాలి అని కబంధుడు అనగానే శ్రీరామచంద్రుడు కబంధుని మాటలు విని లక్ష్మణుడు వింటూ ఉండగా కబంధుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కబంధ, నేను నా తమ్ముడు జనస్థానములో నుండి ఒకసారి బయటికి పోతే నా భార్య యశోవతి అయినటువంటి సీతను రావణుడు అపహరించాడు. అయితే నామమాత్రంతు జానామి, పేరు మాత్రమే తెలిసింది రావణుడు అని. నా రూపం తస్య రక్షసః నివాసం వా ప్రభావం వా వయం తస్య న విద్మహే. అతను ఎట్లా ఉంటాడో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, అతని శక్తి పరాక్రమాలు ప్రభావాలు ఎట్లాంటివో తెలియదు నాకు. హో కబంధ, మేము ఆ సీత కోసమని వెతుక్కుంటూ వెతుక్కుంటూ దుఃఖిస్తూ దిక్కు తోచక అంతటా తిరుగాడుతూ ఉన్నాము కబంధ. పరులకు ఉపకారము చేసేటటువంటి వారమే మేము. కారుణ్యం సదృశం కర్తుం ఉపకారే చ వర్తతాం, ఎవరికి హాని చెయ్యం మేము కబంధ. అందుకని మా విషయంలో కాస్త దయచూపవా అని శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు వింటూ ఉండగా కబంధుణ్ణి అడుగుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రస్వామి అంటూ ఉన్నాడు కబంధుడితోని, కబంధ, నువ్వు అడిగినట్టే మేము నిన్ను పెద్ద గోతిలో పెట్టి దహనం చేస్తాం, మాకు సహాయం చెయ్యవా అని రాముడు అడగగానే కబంధుడు ఇలా అంటూ ఉన్నాడు, రామా, నాకు ఇంతకు ముందు ఉన్నటువంటి దివ్య జ్ఞానము ఇప్పుడు లేదు. అందుకే సీతను ఎవ్వరెత్తుకుపోయారో నేనిప్పుడు చెప్పలేను. అయితే రామా, నన్ను దహించిన తర్వాత నాకు పూర్వరూపం వస్తుంది, అప్పుడు నాకు విషయం తెలుస్తుంది. ఓ రామా, విజ్ఞానం హి మమ భ్రష్టం శాపదోషేణ రాఘవః. శాపదోషం వల్ల నా దివ్యజ్ఞానమంతా నశించింది రామా. అందుకే సూర్యాస్తమయము లోపల నాకు దహన సంస్కారాలు చేయండి. ఓ రఘునందనా, నన్ను దహించగానే నేను ఒకరి గురించి చెప్తా, అతనికి సీతను అపహరించిన రాక్షసుని గురించి తెలుస్తుంది.
రామా, నేను ఎవరి పేరైతే చెబుతానో అతనితో నువ్వు తేన సఖ్యంచ కర్తవ్యం, స్నేహం చేసుకో. అతను నీకు కావలసినటువంటి సహాయం చేస్తాడు. రామా, అతనికి నహి తస్యాస్తు అవిజ్ఞాతం త్రిషు లోకేషు, ఈ మూడు లోకాలలో అతనికి తెలియనిది అంటూ లేనే లేదు. ఒక కారణం వల్ల అతడు గతంలో మూడు లోకాలు తిరిగాడు అని కబంధుడు చెప్పగానే రామలక్ష్మణులు కబంధుణ్ణి దహించడానికి అగ్నిని వెలిగించారు. కబంధుడి శరీరానికి నిప్పు అంటించారు. అప్పుడు అగ్నిలో నుండి నిర్మలమైనటువంటి వస్త్రములతో ఆభరణములతో అతడు పైకి వచ్చి ఇలా అంటూ ఉన్నాడు. రామా శృణు తత్వేన యథా సీతాం అవాప్స్యసి. నేను ఇప్పుడు సీతను పొందేటటువంటి మార్గాన్ని చెబుతున్నాను, విను. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.